ఈ కొంగను చూడండి ఇక్కడ నుంచి అది కాదు కదా ఆ కొంగ దాకా కొంగ ఎగిరిపోయిందిరా ఆ ఎగిరితే ఎగిరింది రావా అది ఎక్కడ వాళ్ళతో అక్కడ దాకా మన పొలం మరి కొంగ అది మంది కాదండి అది కూడా మందేనా గవర్నమెంట్ చూడదని అని చెప్పబోతున్నాను అంతలోకి బ్రేక్ వేసేసావు వేయకపోతే తిరుపతి కొండ కూడా నీదే అని చెప్తావు

నేను తప్పండి అమ్మా నాన్న లేని అనాథం నేను నన్ను ఆయన సొంత కొడుకులా చూసుకుంటున్నారు నిజం చెప్పాలంటే ఆయన నాకు దేవుడు అలాంటి ఆయన కూతురు మిమ్మల్ని నేను ఇంకెప్పుడు అలా మాట్లాడుకున్నాం フん <laughs> అయ్యో చిన్నమ్మాయి గారు మీ పాలు కాదు ఎవరు నాకు పాలు తెచ్చివలేదు అందుకే ఇవి తాగుదామని ఇవి చిన్నయ్య గారి పాలు మీరు తాగకూడదు నాకు తెలుసు ఎలా తెలుసు అబ్బా ఇప్పుడే కానీ నువ్వు చెప్పావు అవునవును చెప్పాను ఉండండి మీకు వేరే పాలు ముందు పాలు తీసుకెళ్ళి చిన్నకి అలాగే రాణిగారు రాణిగారు అయ్యగారితో చెప్పి నన్ను పర్మనెంట్ చేస్తాను తప్పకుండా ముందు తీసుకెళ్ళి చిన్నకి అలాగే చిన్నయ్య నన్ను తప్పించుకుని తిరుగుతున్నావా

ఈ పాలలో కూడా పంట లేదు అది ముందే అడగచ్చు కదయ్యా తా చక్కర లేని పాలు తాగుతున్నారని చిన్నయ్య కూడా సకర్లేని పాలే తాగుతున్నారు నిన్ను తలుచుకుంటే నాకు మైకంగా ఉందిరా నా ఉందిరాని చపిడు పాలు తాగుతున్నాయ్ ఏడి బస్ దగ్గర అదోలా మాట్లాడారంట అది అది నువ్వు పంచదార లేకుండా పాలు తాగుతున్నావని విని షాక్ అయిపోయా ఏంటి అదోలా మాట్లాడుతున్నారు అది నా గొంతు బాగాలేదు అది కాదు ఇంగ్లీష్ లో మాట్లాడుతుంటాను సరే సరే నువ్వు వెళ్ళు ఎక్కడికి వెళ్ళేది మీరు పడుకున్నాక మీ కాళ్ళనకొన్న ఎప్పుడు ఎллеనేంటి పట్టు పట్నై ఓ పట్టు పట్టు ఎల్తాను ఏంటిది అదే నాకు కొంత బాధలేదన్నా అది కాదు గట్టిగా ఉండాల్సిన కాళ్ళు ఇలా లబలబడతా ఏంటి అరే ఏంటి అలా మెరుగులు తిరుస్తున్నారు మళ్ళీ దొరుసరా అంటే బాగా నిమిషాలు ఉంటుంది ఉండని చెప్తాను ఈ అమృతాయిజనం గొండలు వేసి బాగా రాస్తే దెబ్బగా మాయమైపోద్ది తియని చెప్తాను వదు వదు నీ కలిపిన మత్తుపాలు నాన్నగారు తెలియకుండా తాగేశారు అంత మంచిది కాదేమనుకున్నావు ఇక నీ నాటక లాపు చాలు ఐ నో వాట్ టు డు టు యు మ్యాన్ నా కోసం చప్పిడి పాలు తాగుతున్నావా ఎక్కడ తాగాడు నిన్నే అడుగుతున్నాను మాట్లాడమేంటి నిన్నే డు యు లవ్ మీ ఆర్ నాట్ అలాగేనండి అలాగేనా అయితే నన్ను ప్రేమిస్తున్నావా అయ్యో మీరు ఇంగ్లీష్ లో బండి ఆపమాలనుకుని అలాగేనండి అన్నాను

చేసిన పని చాలు కానీ అందరికి వచ్చాయండ్రా రా వెండ్రా అరే కళ్ళు మూసుకుంట్రా కళ్ళు మూసుకుంటే కింద పడిపోతామండి సరే అయితే తెరవండి ఏమైందండి అటు పోతాం చూడండి రా ఇటు ఇటు అండి అందుకండి నాకు ఎదురండి నన్ను చూడండి సరే ఇంకా ఉన్నారా వచ్చామండి మధ్యాహ్నం ఇంకా వస్తారండి ఇవాళ ఎవరు అక్కలేదు మీకు సెలవు అయ్యా మరి కూల్ డబ్బులు అండి

నేను కట్టను నువ్వు కట్టుకోపోయే దాని ఒళ్ళు ఊళ్ళో వాళ్ళంతా చూడకుండా ఉండాలంటే నువ్వే కట్టు లేదా ఇది కూడా తీసేస్తాను